అమరావతిలో ప్రతిష్టాత్మక సంస్థ ఒకటి ప్రారంభోత్సవానికి రెడీ కాబోతా ఉంది. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి పిచ్చి చెట్లన్నీ పెంచినప్పటికీ కూడాను కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఫోరెన్సిక్ సంస్థ మాత్రం కార్యాలయాన్ని అయితే నిర్మించడం జరిగిపోయింది, ప్రారంభోత్సవానికి రెడీగా ఉందంటున్నారు. ఏప్రిల్ 3వ వారంలో ప్రధానమంత్రి పునర్నిర్మాణ శంకుస్థాపనకు వచ్చే సమయానికి అన్ని పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులు వేగంగా చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఏ ప్రాంతంలో హత్య జరిగినా, నేరం జరిగినా, కూనీ జరిగినా క్లూస్ టీం వచ్చి తీసుకున్న సాక్ష్యాలనే ఫ్లోరెన్స్ ల్యాబ్కు పంపించి పరిశోధన చేస్తా ఉంటారు. సహజంగా ఆయుధం మీద ఉన్న రక్తము, చనిపోయిన వ్యక్తి రక్తము ఒకటేనా కాదా అనే విషయము తేల్చాలన్న విషయం కూడా ఈ ఫోరెన్సిక్ ల్యాబ్కు వస్తేనే నిరూపణ జరుగుతుంది. ఎవరైతే బాధితులున్నారో వారిచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు సేకరించిన సాక్ష్యాలన్నింటినీ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్కు వెళ్లి నిర్ధారించి సర్టిఫికెట్ తీసుకుంటేనే కోర్టుల్లో కూడా చెల్లుబాటు అవుతుంది. ప్రస్తుతానికి మన రాష్ట్రంలో ఫోరెన్సిక్ ల్యాబ్ లేనట్టే. ప్రతిదానికి మనం పక్క రాష్ట్రాల మీద ఆధారపడాల్సి వస్తూ ఉండేది. ఇలాంటి పెండింగ్ లో వేలాది కేసులున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక మూల మర్డర్లు జరుగుతూ ఉండడం, ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్టులు రాకపోవడం, కేసులు డిలే కావడం అనేది జరుగుతూనే ఉంది. అందువలన మన రాష్ట్రంలో ఫోరెన్సిక్ ల్యాబ్ సిద్ధమైంది. నేరాల నిర్మూలన కోసం మన చంద్రబాబు నాయుడు గారు ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ని ప్రధానమంత్రి రాబో అమరావతి పునర్నిర్మాణ ఓపెనింగ్కి దీంతో పాటు కూడా ఓపెనింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా సమాచారం. ఈ భవనం రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రారంభం కాబోతోందని చెప్పి సంతోషంగా అమరావతి వాసులు చెప్పుకుంటా ఉన్నారు. ప్రధానమంత్రి వచ్చే టయానికే దాన్ని వర్చువల్ గా అమరావతి ప్రాంతం నుంచే ప్రారంభించే అవకాశం ఉంది. ఇక అమరావతిలో రాబోయే కొద్ది రోజుల్లోనే మరో ప్రతిష్టాత్మక సంస్థ 1300 కోట్ల రూపాయలతో నిర్మాణాలు అయితే ప్రారంభించబోతా ఉంది. ఆ వివరాలు మనం మరో వీడియోలో తెలుసుకుందాం. నా యొక్క ఛానల్ వీడియోస్ మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.